Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం, ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యముండదు, ఎద్దుల బలము చేత విస్తారము వచ్చిబడి కలుగును. సో ఇక్కడ ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యం ఉండదు అంటే ఎద్దులు చాలా శ్రమజీవులు, చాలా బలమైనవి, బాగా కష్టపడుతూ ఉంటవి. అవి ఉన్నప్పుడు ఇప్పుడున్నట్లు మిషన్స్ కాదు కదా పూర్వకాలం. మరి నాగలు దున్ని అప్పుడు విత్తనాలు వేసి పంటను కూర్చి అట్లా పంటను పండిస్తూ ఉండేవారు. సో ఎద్దులు చేసే పని ఏంటి అంటే భూమిని దున్నడం, తర్వాత పంట వచ్చిన తర్వాత పంటను తొక్కడం, ఆ తర్వాత నూర్పును చేయడం, ఆ తర్వాత ఏంటంటే మోసుకుని వెళుతూ ఉంటాయి ఇంటికి. అవి ఎంతో చక్కగా అవన్నీ పనుల్ని బండి పెట్టినప్పుడు చక్కగా మోసుకుని వెళుతూ ఉంటాయి. ఒకవేళ ఎద్దు ఉన్నప్పుడు అక్కడంతా శుభ్రంగా ఉండదు, అదంతా పాడుపాడుగా ఉంటా ఉంటుంది. కానీ ఎద్దు లేకపోతే శుభ్రం ఉంటుంది. కానీ మనుషునికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఎద్దు ఉన్నప్పుడు వాళ్ళ ధాన్యాగారాలన్నీ కూడా విస్తారమైన వచ్చుబడి చేత అవి ఎంతో బలంగా ఉంటూ ఉంటాయి. పెద్ద పెద్ద గిడ్డంగులు కడుతూ ఉంటాయి. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే ఈ పెద్ద అంటే ఒక సామెత ఉంటుంది, పెద్ద బుర్ర లేకపోతే ఎద్దు బుర్ర తెచ్చుకోవాలని. సో అంటే పెద్దవాళ్ళు మనకి చాలా తక్కువగా మనం వారిని అంచనా వేస్తూ ఉంటాం, కానీ వారి యొక్క జ్ఞానము చాలా గొప్ప. ఎన్నో అనుభవాలు గుండా వారు వెళతారు కాబట్టి ఎంతో జ్ఞానంతో వారు ఉంటారు. వారు జ్ఞానులు, పండితులు లేని చోట రాజ్యాంగంలో సూచన లేదంట. ఆధ్యాత్మిక భావం చాలా మంచిది. అందువలన సువార్త పరిచారకులు లేని చోట ఆత్మలకు ఆహారం ఉండదు. ఎద్దులు నమ్మకమైన మరియు శ్రమతో కూడిన కష్టపడి పనిచేసే చిహ్నంగా అవి ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఎద్దులనేవి అదొక మంచి సంబోధన. కష్టజీవులు, మరి జాగ్రత్తగా, తర్వాత అవి చాలా పవిత్రమైన జంతువులు. భూమిని దున్నడం, మంచి నారు వేశాక మంచి పంటను ఇంటికి నూర్చడం, ఇంటికి తీసుకుని రావడం అంటే వాటికున్న బాధ్యత, అవి పడుతున్న శ్రమ, అవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు ఎంతో మరి మెచ్చుకొనదగిన విషయం ఎద్దులు గురించి చెప్పారు అంటే. కాబట్టి మన యొక్క జీవితంలో కూడా పెద్దవారు ఉండడం అనేది అవి మనకు చాలా ఆశీర్వాదకరం. ఆ ఎద్దులు నమ్మకమైన మరియు శ్రమతో కూడిన చిహ్నంగా ఉంటూ కెరూబులలోని చిహ్నాల్లో ఎద్దు కూడా ఒకటి. ఇది సువార్త పరిచారకులను రూపుదిద్దుతూ ఉంటుంది. ఎద్దులను పిలిచే పేరు వాటితో మనం ఏకీభవించవచ్చు. ఎందుకంటే అవి చాలా కష్టజీవులుగా ఉంటూ తర్వాత అవి ఒక మార్గదర్శకంగా మరి పెద్దవారు, వయసులో పెద్దవారు బోధిస్తూ ఉంటారు, నాయకత్వం వహిస్తూ ఉంటారు, మార్గదర్శకులుగా ఉంటారు, పరిపాలకులుగా ఉంటారు. సో ఇవన్నీ కూడా అంటే ఎద్దుకుండే ఆ జ్ఞానం కానివ్వండి, బాధ్యత కానివ్వండి, బలము కానివ్వండి, భారం కానివ్వండి, అవి వయసులో పెద్దవారితో సమముగా ఉంటాయి. అందుకని ఎద్దు లేని చోట గాదె యందు ధాన్యం ఉండదు. అంటే జ్ఞానవంతులు, తెలివైన వారు, పెద్దవారు, వృద్ధులు లేని చోట అక్కడ సరైన పరిస్థితి ఉండదు. అందుచేతనే మనము వారికి ఇవ్వవలసినంత గౌరవాన్ని మనము వారికి ఇస్తూ ఉండాలి. ఎద్దుల బలం ద్వారా చాలా వచ్చుబడి కలుగుతూ ఉంటుంది. అంటే మంచి పెరుగుదల ఆ స్థలంలో ఉంటుంది. భూమి యొక్క ఫలాల యొక్క పెద్ద పెరుగుదల ఉన్నందున సరైన సాధనాల ద్వారా దానిని సాగు చేయడం ద్వారా బలమైన మరియు శ్రమతో కూడిన ఎద్దు వలె దీని బలం నేల దున్నడం మరియు మొక్కజొన్నను తొక్కడం ఇవన్నీ రూపకల్పం కోసం ఉంచబడుతూ ఉంది. ఎద్దు శ్రమజీవి, పెద్దలకు ఒక సూచనగా కనబడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడున్న తరంలో ఈ పెద్దవాళ్ళు ఎందుకు, ఈ ముసలి వాళ్ళు ఎందుకు, దేనికి పనికొస్తారు, వీళ్ళని తీసి పక్కన పెట్టేస్తే సరికదా అని అనుకుంటూ ఉంటాం. కానీ వారికి ఉన్న జ్ఞానము అతీతమైనది. వారు ఉండుట మనకెంతో ఆశీర్వాదకరం. కాబట్టి ఎద్దు గురించి చెప్పబడిన మాట, అది లేని చోట గాదెయందు ధాన్యం ఉండదు, ఎద్దులు బలము చేత విస్తారము వచ్చుబడి కలుగును. జ్ఞానవంతులు, తెలివైన వారు, ఉపదేశకులు, వయసులో పెద్దవారు, వారందరూ ఉండడం మనకి క్షేమకరము, సమృద్ధి, ఆశీర్వాదకరం. సో కాబట్టి పెద్దలను గౌరవిద్దాం, వారిని ప్రేమిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, ఎద్దులున్న చోట వారికి ఎంతో సమృద్ధి కలుగుతూ ఉంది. ధాన్యాగారాలన్నీ కూడా ప్రభు నిండుగా ఉంటూ ఉన్నాయి నాయన. ఎద్దు బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగుతూ ఉంది నాయన. కాబట్టి తండ్రి, ప్రతి వ్యక్తి కూడా, యవన బిడ్డలు, పెద్దవారు కూడా వారి పితరులను వారి తల్లిదండ్రులను గౌరవించినట్లుగా నీ కృపను వారికి ఇవ్వండి. వారి ద్వారానే ఒక అభివృద్ధి కలుగుతూ ఉందనే విషయము నాయన యవన బిడ్డలు గ్రహించుటకు నీ సహాయం దయచేయండి. ప్రతి విషయంలో మీరు తోడై ఉన్నందుకు నీకు వందనాలు. మమ్మల్ని మీ ఆత్మతో బలపరుస్తూ ఉన్నందుకు తండ్రి మీకు నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.